హాయ్ అండి, నమస్తే. నేను మీ రేఖ. Welcome to Rekharaju Vantashala. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి చేపల పులుసు. చేపల పులుసు గనక నేను చెప్పిన ఈ స్టైల్లో ట్రై చేశారంటే చాలా బాగుంటుంది పులుసు అయితే. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకుని ఈ విధంగా కట్ చేసుకుని మిక్సీ పెట్టుకోండి. ఉల్లిపాయ పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు 2 కిలోల చేపలు తీసుకున్నాను నేనైతే. ఇవి 2 కిలోల చేప ముక్కలు. ఈ విధంగా కొంచెం ఉప్పు పసుపు అన్నీ వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉల్లిపాయని ఈ విధంగా మిక్సీ పెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇలా పేస్ట్లా చేసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని ఇలా వాటర్లో వేసి దీన్ని కూడా నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాము. ఇలా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోండి. చేపల కూరకి ఎప్పుడైనా సరే గిన్నె పెద్దదిగానే తీసుకోండి, ఎందుకంటే చేప ముక్క అనేది ఇడకుండా ఉంటుంది. ఈ విధంగా కొంచెం పెద్ద సైజు గిన్నెని తీసుకుని ఆయిల్ పోసుకోండి. ఈ ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ మెంతులండి. మెంతులు వేస్తే చేపల కూర అనేది చాలా బాగుంటుంది, పులుసు టేస్ట్ బాగుంటుంది. ఒక 2 ఎండుమిర్చిని ఈ విధంగా ముక్కలు చేసి వేసుకోండి. 4 పచ్చిమిర్చిని కూడా ముక్కలు చేసుకుని ఈ విధంగా వేసేసుకుని ఒక 2 రెబ్బల కరివేపాకును కూడా వేసేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ తాలింపు దినుసులన్నీ వేగనిద్దాము. ఈ కరివేపాకు పచ్చిమిర్చి అనేవి కొంచెం బాగా వేగితే బాగుంటాయి కాబట్టి ఈ విధంగా వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం ఉల్లిపాయ పేస్ట్ని చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ ఉల్లిపాయ పేస్ట్ని మొత్తం ఇందులో వేసేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్స్ వరకు ఉప్పు, ఒక 2 స్పూన్ల వరకు కారాన్ని వేసుకోండి. సరిపడి తినేవాళ్ళైతే 2 స్పూన్లు వేసుకోండి, ఇంకొంచెం తినేవాళ్ళైతే ఇంకో హాఫ్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. ఇప్పుడు గరం మసాలా పొడి ఒక 2 స్పూన్స్ గరం మసాలా పొడి, ధనియా పౌడర్ అండి, ధనియా పౌడర్ ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి. ఇలా అన్నీ వేసేసుకుని ఈ విధంగా ఇలా మొత్తం కలిపేసుకోండి. కారం అనేది మనం ముందు వేసేసుకుంటే కూర కలర్ అనేది బ్లాక్ అయిపోతుంది కారం మాడిపోయి. కాబట్టి ఇలా ఆనియన్ పేస్ట్ వేసిన తర్వాత ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఈ ఆనియన్ పేస్ట్లో ఇవి బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇలా కదుపుకుంటూ ఉండండి ఒక 2 నిమిషాలు. మళ్ళీ మూత పెట్టి ఇంకొక 2 నిమిషాలు వేగనివ్వండి. ఈ ఉల్లిపాయ ఆయిల్ అనేది పైకి వచ్చేటంత వరకు ఈ ఉల్లిపాయని బాగా వేగనివ్వాలి. పచ్చివాసన పోయి ఆయిల్ అనేది పైకి తేలాలండి. ఇలా తేలితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఒక్కసారి కలిపేసుకుని మనం ముందుగా ఫిష్ ముక్కల్ని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ చేప ముక్కలన్నిటినీ ఈ విధంగా వేసేసుకోండి. ఈ గిన్నెలో ఈ విధంగా మొత్తం పట్టేటట్టుగా ఈ విధంగా వేసేసుకుని ఇలా మొత్తం వేసేసుకోండి. ఇలా మధ్యలో ఈ తలకాయ పెడుతున్నాను. ఇవి ముక్కలన్నీ కూడా మిగిలినవి ఇలా వేసేసుకుని ఇప్పుడు గరిటె పెట్టకుండా ఇలా ఒక క్లాత్ తీసుకుని ఇలా రెండు వైపులా పట్టుకుని ఇలా కదుపుకుంటూ ఉండాలండి. గరిటె అనేది అస్సలు యూజ్ చేయని అవసరం లేదు. ఇప్పుడు ఇలా మధ్య మధ్యలో ఇలా కదుపుకుంటూ మూత పెట్టి మగ్గనివ్వండి. ఈ విధంగా ముక్క అనేది కొంచెం మగ్గి ఆయిల్ పైకి తేలేటంత వరకు మనం ఇదే ప్రాసెస్ని కంటిన్యూ చేయాలండి. ఒక 2-3 సార్లు అయినా ఈ విధంగా ఒక 2-3 నిమిషాలకు ఒకసారి మూత పెట్టుకుంటూ ఈ విధంగా కదుపుకుంటూ ఉండండి. ఇలా ఆయిల్ అనేది మనకి పైకి తేలిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఈ పులుసు అనేది పోసేసుకోవాలి. ఈ చింతపండుని బాగా పులుసు తీసుకుని ఈ విధంగా పోసేసుకుని ఇంకొంచెం నీళ్లు పోసుకోవాలి. ఈ ముక్కలు అనేవి మునిగేటట్టుగా కొంచెం వాటర్ పోసుకుని ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఇంకొకసారి ఉడకనివ్వండి. ఉడుకు అనేది పుడుతూ ఉంటుంది కదా మనకి వాటర్ అనేవి వేడెక్కి. ఇప్పుడు ఈ స్టేజ్లో గరిటె పెట్టి నెమ్మదిగా ముక్కలు అనేవి విడిపోకుండా ఇలా కింద నుంచి నెమ్మదిగా ఇలా కదుపుకోండి. మధ్యలో కింద అనేది అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి మళ్ళీ ఉడకనిద్దాము. చూసారా, మూత తీసి చూస్తే ఉడక అనేది మొదలైంది. ఈ విధంగా ఉడుకుతుంది కదా, మధ్యలో ఈ విధంగా కదుపుకుంటూ పులుసు అనేది బాగా దగ్గర కంట వచ్చేటంత వరకు ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఒక్కసారి ఉప్పు చూసుకోండి. ఈ స్టేజ్లో ఉప్పు అనేది సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి కలుపుకుని మూత పెట్టేసి పులుసు అనేది బాగా దగ్గరికంటూ ఉడకనివ్వాలండి. మీకు పులుసు ఏ స్టేజ్లో కావాలో అలా ఉడకనివ్వండి. బాగా పలచగా ఉండకూడదు పులుసు, అలానే బాగా తిక్కుగా అయిపోకూడదు. ఈ విధంగా రెడీ అయిపోయింది నాకైతే కర్రీ.
చూసారా అండి, చేపల పులుసు అయితే చాలా ఈజీ ప్రాసెస్తో సింపుల్గా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. చేపల పులుసు నా స్టైల్లో ఇలా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ మీరు లైక్ అనేది చేయట్లేదండి. ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.